హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు సండే సండే వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే పిల్లలైతే ఇంకా లేవలేదు.
మా
బావకి నిన్న నైట్ డ్యూటీ ఉండింది, సో ఇంతవరకు అయితే రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది. మరి ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు.
మా
బావ డ్యూటీకి వెళ్ళి టూ డేస్ అయిపోయింది. టూ డేస్ నుంచి పిల్లలతో నేను ఒక్కదాన్నే ఉంటున్నాను. ఈ రోజు వస్తా అని చెప్పాడనమాట.
ఇక
మళ్ళీ ఒక్క రోజు ఉండి మళ్ళీ నెక్స్ట్ డే డ్యూటీకి అయితే వెళ్ళిపోతాను.
అందుకు
అందుకోసమే ఇక మా బావ కోసం ఇడ్లీ చేద్దామని చెప్పి పొద్దున్నే లేసి ఇక పనంతా చేసేసుకొని ఇడ్లీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పి నేను ఇక్కడ ఫ్రెష్ అవుతున్నాను.
డ్యూటీ ఉన్నాను.
టైంలోనైతే లంచ్ డిన్నర్ అంతా అక్కడే చేస్తారనమాట, మెస్లో చేయాలి. ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి వాళ్ళకైతే ఫుడ్ పెడతారు, కానీ మళ్ళీ మనం మనీ పే చేయాలన్నమాట.
ఇంట్లో
డైలీ మనం హెల్తీగా చేసి పెడతాం కదా, సో అది తిన్న అలవాటుకు వాళ్ళకి మెస్లో తినాలంటే అసలు ఇష్టం ఉండదు. టైం తొమ్మిది కావస్తుంది, ఇంతవరకు మా బావ అయితే రాలేదు. ఇక మా బావ వచ్చేలోపు నేను ఇడ్లీ చేద్దామని చెప్పి ఇక వంట రూమ్లోకి అయితే వచ్చేసాను. ఎప్పుడెప్పుడు వస్తాడా అని చెప్పి వెయ్యి కళ్ళతో ఎదురు చూ. మా పిల్లలైతే ఇక సండే కదా లేవలేదనమాట.
చూస్తున్నాను.
పైగా స్కూల్ లేదు, ఫుల్ వర్షం పడుతుంది. నైన్ థర్టీ కల్లా మా బావ అయితే వచ్చేసాడు.
నైన్
ఇక మీకు వీడియో అయితే చూయించలేకపోయాను, ఎందుకంటే యూనిఫామ్ లో ఉన్నారు. అంతేకాదు వెంటనే మా బావ వచ్చి చికెన్ తీసుకురావడానికి వెళ్తుంటే ఇక నేను కూడా వస్తా బావా అని చెప్పి పిల్లల్ని తీసుకొని వెళ్ళాను.
పిల్లల్ని తీసుకు
ఇక అక్కడ కేజీ చికెన్ అయితే తెచ్చుకున్నాము. సరే ఇక మా బావ ఈ రోజు ఇంట్లోనే ఉంటాడు కదా అని చెప్పి బిర్యానీ చేద్దామని చెప్పి ఇక్కడ బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను. ఈ మధ్య డ్యూటీలు అయితే చాలా స్ట్రిక్ట్ గా నడుస్తున్నాయి. అసలు లోపల ఎంత భయమేస్తుందో చెప్పలేను. మీ సైడ్ డ్యూటీస్ ఎలా నడుస్తున్నాయి కామెంట్ చేయండి.
ఇక కేజీ
చికెన్ తీసుకొస్తేనైతే ఒక పావు కేజీ అంతా పక్కన పెట్టేశాను. మళ్ళీ మండే అయితే నేను తినానమాట. సో మళ్ళీ మా బావకి డ్యూటీ ఉంటుంది, సో అందుకే మంగళవారం రోజు చేద్దామని చెప్పి కొంచెం మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మరి ఎలా ఉంటుందో ఏమో. ఇక్కడైతే నేను
నాకు బిర్యానీ చేయడం అంతంత మాత్రమే వస్తుంది. ఈ మధ్య నేర్చుకుంటున్నాను.
ఇక్కడ టూ డేస్ నుంచి ఫుల్గా వర్షాలు పడుతున్నాయండి. అది నైట్ టైంలోనే. నైట్ టైంలో ఫుల్గా వర్షం పడేసి మళ్ళీ మార్నింగ్ టైంలో అంతా నార్మల్ అయిపోతుంది.
మీరు
మీరు ఈ సండే రోజు ఏం నాన్ వెజ్ తిన్నారో కామెంట్ చేయండి. మాకు ఫిష్ కూడా ఎక్కువగా దొరుకుతుంది, కానీ ఇక మాకైతే కొంచెం డ్యూటీ అయితే సీరియస్గా నడుస్తుందని చెప్పా కదా, బయటకైతే ఎటు పంపించట్లేరు. సో అందుకే మా క్వార్టర్స్కి దగ్గరలో చికెన్ షాప్ ఉంటే అక్కడైతే చికెన్ తీసుకు. వారం మొత్తం కష్టపడతాం కదా, సండే రోజు ఎందుకో నాన్ వెజ్ తినకుంటే అస్సలు మంచిగా అనిపించదు అసలు.
వచ్చాము.
ఆ రోజు ఎగ్ అయినా ఉండాల్సిందే.
అప్పటికే
ఇప్పటికే టైం వచ్చేసి ట్వెల్వ్ అయిపోయిందండి. ఎందుకంటే బయటికి చిన్న షాపింగ్ వెళ్ళామని చెప్పా కదా, షాపింగ్ ఏం లేదండి, క్యాంటీన్కి వెళ్ళాను. ఇక అందుకే లేట్ అయిపోతుందని చెప్పి, ఎందుకంటే అసలు టూ డేస్ నుంచి మా బావకి నిద్ర లేదనమాట. తొందరగా వండేసాను అనుకోండి, తినేసి కాసేపైనా రిలాక్స్ అవుతాడు కదా, మళ్ళీ నెక్స్ట్ డే డ్యూటీ ఉంటుందని చెప్పి ఇక నేను రాగానే ఫస్ట్ వంటే మొదలు పెట్టేశాను. ఫస్ట్ బిర్యానీ చేసుకున్న తర్వాతే మిగతా పనులన్నీ చేసేసాను. వీలైతే మా బావకి లీవ్ దొరికితే, అంటే సండే రోజైనా కొంచెం టైం దొరికితే ఖచ్చితంగా చికెన్ అండ్ స్ప్రైట్ థమ్స్అప్ ఏదో ఒకటి తెచ్చుకొని మంచిగా హార్ట్ఫుల్గా తింటామన్నమాట.
అనమాట.
సండే ఒక్కరోజే దొరుకుతుంది కదా వాళ్ళకి.
ఇంకా
ఇంకా మన ఇంట్లో నార్మల్ రైస్ కూడా ఉన్నాయి, అంటే మొన్న వచ్చినప్పుడు ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చాము. కాకపోతే నార్మల్ రైస్తో బిర్యానీ చేస్తే బాగా రావని చెప్పి అక్కడే ఒక కేజీ బాస్మతి రైస్ కూడా తీసుకొచ్చాను. సో బాస్మతి రైస్తో అయితేనే బిర్యానీ హార్ట్ఫుల్గా మంచిగా టేస్టీగా తిన్న ఫీలింగ్ వస్తుంది. అందుకోసమే కేజీ అంట బాస్మతి రైస్. అంటే మేము కూడా డైలీ బాస్మతి రైస్ తింటామని చెప్పా కదా, సో ఆ బియ్యం అయితే అయిపోయాయి. ప్రజెంట్ అయితే మేము ఇంటికాంచి తెచ్చుకున్న బియ్యమే తింటున్నాం అనమాట. ఎంతైనా కూడా మన ఇంటికాడి ఫుడ్డే టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఫుడ్ అంటే బాస్మతి రైస్ అంత టేస్టీ అనిపించదు నాకు.
ఇక
బిర్యానీ అయితే ఉడికిపోతుంది. దీని మీద కొంచెం వెయిట్ పెట్టేశాను అనుకోండి, ఇక అదే ఏమంటారు కుక్ అవుతుంది. ఇక నేనైతే ఈ గిన్నెలు ఇది ఇదంతా నేను మొత్తం క్లీన్ చేసుకొని పెట్టుకున్నాను అనుకోండి, ఇక మేము ఫ్రెష్గా మంచిగా అన్నం తినొచ్చు. ఎందుకంటే ఈ గిన్నెలు ఇవన్నీ ఎక్కడివక్కడ ఉంటే అసలు తినాలనిపించదు సరిగ్గా హార్ట్ఫుల్గా. ఇక మా చిన్నోడైతే అటు ఇటు ఏడ్చి ఏడ్చి పడుకున్నాడనమాట. మరి వాడెప్పుడు తింటాడో ఏమో. ఇక ఈలోపు మా రిత్విక్ అయితే కిందికి వెళ్ళాడు ఆడుకోవడం కోసం. నేను ఇవన్నీ క్లీన్ చేసుకున్న తర్వాత వాడిని పిలుస్తా అని చెప్పి ఇక నేను వాడిని ఏం పిలవలేదు. ఎందుకంటే వాళ్ళు ఉన్నారనుకోండి, ఒకడు ఇటు వస్తూ ఉంటాడు, ఒకడు అటు వస్తూ ఉంటాడు, ఇక ఆగమాగం చేస్తారనమాట. అంత పని అయిపోయిందండి. ఇక ఇల్లు ఊడ్చేసాను, మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకొని నీట్గా పెట్టేసుకొని ఇప్పుడైతే ఫ్రిడ్జ్లో వాటర్ పెడుతున్నాను అనమాట. ఎందుకంటే ఎండలు అయితే ఫుల్గా దంచుతున్నాయండి. నైట్ టైంలోనైతే వర్షం పడుతుంది, మళ్ళీ ఆఫ్టర్నూన్ కాగానే ఫుల్గా ఎండలు కొడుతున్నాయి అనమాట. చూడండి మన బిర్యానీ అయితే మంచిగా కుక్ అయిపోయింది. ఇక ఇప్పుడైతే తినేయడమే. అసలు చాలా బాగా అనిపించింది జ్యూసీగా. నేనేం చేశానంటే ఈ ఫ్రైడ్ ఆనియన్స్ చేయాలంటే చాలా లేట్ లేట్ టైం పడుతుంది కదా, అందుకే ఇక ఫ్రైడ్ ఆనియన్స్ చేయలేదు, ఏం చేయలేదు. ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే పెద్దవి కట్ చేసుకొని సన్నగా కర్రీలోనే ఫస్ట్ కర్రీలాగా వండుకున్న తర్వాత ప్రాసెస్ చూసే ఉంటారు కదా, కర్రీలాగా వండేసుకొని ఇక అన్నం అయితే సైడ్ ఉడికించుకొని దాన్ని ఇక బిర్యానీ దమ్ అయితే పట్టించేసాను అనమాట. అస్సలు చాలా బాగొచ్చింది. నేను ఎన్నిసార్లు బిర్యానీ చేసా కానీ ఇదే నాకు మస్తు టేస్టీగా అనిపించింది. ఇప్పుడైతే చాలా ఈజీ అనిపిస్తుంది ఇక బిర్యానీ చేయడం. ఇప్పటి నుంచి అన్ని బిర్యానీస్ అయితే ట్రై చేస్తాను, అసలు భలే అనిపించింది. ఇక తినేసి మా బావ అయితే ఒక రెండు రెండు మూడు గంటలు అయితే రిలాక్స్ అయ్యాడు. పిల్లలు నన్ను ఎక్కడ పడుకొనిస్తారు, నేనైతే అసలు పడుకోలేదు. ఇక మా బావ లేచిన తర్వాత టీ పెట్టించే ఇచ్చానమాట. మా బావ కొద్దిగా ఉన్నా సరే కొంచెం చిక్కగా ఉంటేనే టీ తాగుతాడు. ఇక అందుకే మా బావ కోసం కొద్దిగా ఇలాచి వేసి మంచిగా టీ అయితే కల్పించేసానమాట. ఇక నేను మా బావ అయితే కూర్చొని టీ తాగేసాము. ఇక మా పిల్లల అల్లరి చూడండి, మామూలుగా ఉండదు ఇంట్లో. అటు ఇటు ఎంత నీట్గా సర్దనివ్వండి, అది కాసేపే ఉంటుంది, తర్వాత ఇల్లంతా ఆగమాగం చేసేస్తారనమాట. సండే వస్తే గోల ఇలాగే ఉంటుంది కదా. సో చిన్న వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.